హల్లెలూయా. యోసేపు దగ్గరికి పాపం వచ్చిందయ్యా. పాపానికి అన్ని ద్వారాలు తెరిచాడు, తెరుచుకుంది. పాపం అవకాశం కలిగిస్తుంది. పాపం నిన్ను చూడమంటది, నీతో మాట్లాడమంటది. తలుపులన్నీ మూసింది. సామాన్యమైన వ్యక్తి కాదు. పోతీఫర్ భార్య, ఒక బానిసగా వచ్చిన వాడిని, గృహ నిర్వాహకపు అధికారము కలిగిన యోసేపును పట్టుకుని పీడించేసింది కామపిశాచిది. పట్టుకుని తినే ఏ పక్కెళ్తే ఆ పక్కెళ్ళిపోతే తప్పించుకుంటున్నాడు. చివరకు దిన తలుపులేసేసింది. పాపము చేయమని నాలుగు దిశలా చేస్తే చూసే దిక్కు లేదు, ఎవడో చూడ్డు, అవకాశం ఉంది. పాపం చేయడానికి ద్వారాలన్నీ తెరుచుకుని ఉన్నాయి. అప్పుడు అంటాడమ్మా, బ్రతిమలాడుతున్నాడు, నా యజమానుడికి ఏ సరుకు ఎక్కడుంటుందో, ఏ వస్తువు ఎక్కడుంటుందో తెలియదు, అంత నమ్మకం గల సమస్తాన్ని నాకు అప్పగించాడు. నువ్వు నా దానివి కాదు, నా యజమాని భార్యవమ్మా, దయతో నన్ను వదిలేయమ్మని పాపం చేయకుండా బతిమలాడు. పాపం వదిలేస్తానని బతిమలాడాడు. ఎందుకో తెలుసా? తనను తాను పవిత్రంగా కాపాడుకోవాలని. తల్లిదండ్రులు దగ్గర లేరు, యోసేపుకు సేవకులు లేరు, యోసేపుకు అన్నదమ్ముల దగ్గర లేరు, యోసేపుకు నా అన్న వాళ్ళ దగ్గర లేకుండానే he was alone, ఒక్కడగా ఉన్నాడు. నేను అంటాను, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆత్మలు రకరకాలుగా ప్రేరేపిస్తాయి. తప్పుడు బూతు బొమ్మలు చూడంటది నీ ఆత్మ, ఓపెన్ చేస్తుంది. సెల్ ఫోన్ చూస్తా కూర్చుంటే ఎప్పుడు దొరకవు, సింగిల్గా ఉన్నప్పుడు వస్తుంది. ఏమిటని దాంట్లోకి వెళ్తూ ఉంటావు, పాపంలో పడిపోతూ ఉంటావు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు. నాకు అనిపిస్తుంది అక్కడ పోతీఫర్ భార్య దగ్గర నాతో శయనించమంటే పారిపోయే ప్రయత్నం చేస్తుంటుంటే అతని వస్త్రాన్ని పట్టేసుకుందండి. మీకు మంచి మాట చెప్పనా? ఇలా చూడండి, మీకు మంచి మాట చెప్పనా? క్లాతన్నా విడిచిపెట్టుకున్నాడు కానీ క్యారెక్టర్ విడిచిపెట్టుకోలేదు. గూడబాతు లాంటి యోసేపు. ఏమన్నాను? ఏమన్నాను? క్లాతన్నా విడిచిపెట్టుకున్నాడు కానీ క్యారెక్టర్ విడిచుకో. నీ వయస్సునన్న వదిలేసుకో, నీ ఆనందాన్ని విడిచిపెట్టేసుకో, నీ డబ్బునన్న విడిచిపెట్టేసుకో, అవసరమైతే నీకు కలిగిన దాన్నన్న వడిదలు పెట్టేసుకో, కానీ క్యారెక్టర్ విషయంలో లూజ్ అవ్వమాక. దేవుని కోసం నిలబడగలిగి ఒక గూడబాతు వలె జీవించిన ఒక యోసేపు వలె జీవించగలిగితే మనమే శ్రేష్ఠులం, మనమే శ్రేష్ఠులం. చిన్నదానికి పెద్దదానికి లొంగిపోతున్నాం, చిన్నదానికి పెద్దదానికి లొంగిపోతున్నాం.